Hello friends, welcome to my channel. నేను మీ జాను. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే రండి, టేస్టీగా ఈజీగా చేసేద్దాం రాయలసీమ స్పెషల్ బొరుగులు ఉగ్గాని. ఉగ్గానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, ఇంకా 2 టమాటాలు, ఇంకా 3 మిర్చీలు, కొన్ని వెల్లుల్లీలు. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. యాక్చువల్లీ నేను కొంచెం స్పైసీగా తక్కువగా ఉంటే బాగుంటుందని 3 మిర్చీస్ తీసుకున్నాను. కావాలంటే మీరు ఎక్స్ట్రా మిర్చీస్ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసేసుకున్నాం. అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటే చేసుకునేటప్పుడు మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి, టమాటాస్, ఇంకా మిర్చి, ఇంకా ఆనియన్ అండ్ కరివేపాకు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె కొంచెం వేడయ్యేంత వరకు ఆయిల్ వేసుకోకూడదు, ఎందుకంటే వాటర్తో క్లీన్ చేసాం కాబట్టి. సో ఇలా వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఆయిల్ ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. నూనె వేడయ్యే వరకు కొంచెం చూడాలి. సో ఇప్పుడు నూనె వేడైపోయింది. జీలకర్ర వేసుకొని దాని తర్వాత కొన్ని ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, ఇంకా ఎండుమిర్చీలు వేసుకోవాలి దీంట్లో. యాక్చువల్లీ ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. ఎండుమిర్చీలు సో అంటే తినేటప్పుడు నంచుకోవడానికి బాగుంటుందన్నమాట, అందుకోసం వేసుకుంటున్నాం. వాటిని మంచిగా కలిపి తిప్పుకుందాం. అది కొంచెం వేడయిన తర్వాత మిగిలినవి వేసుకోవచ్చు. కొంచెం మంచిగా వేగితే స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట తినేటప్పుడు. సో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఇలా నలిపి వేసుకున్నామంటే కొంచెం వేగడానికి ఈజీగా ఉంటుంది. వాటితో పాటు మిర్చి కూడా వేసేద్దాం, ఎందుకంటే మిర్చి వేగితే మనం తినేటప్పుడు దాన్ని మనం నంచుకొని తినొచ్చు అనమాట. మిర్చి మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, అలా వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు దానిలోకి టమాటాస్ యాడ్ చేసేసుకుందాం.
టమాటాస్ యాడ్ చేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలి. దాని తర్వాత ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం పొడి యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను, మరి కారంగా ఉంటే తినలేమన్నమాట. అప్పు అసలు తినలేడు, అందుకని. సో ఇలా మంచిగా వాటిని కలిపెట్టి అది వేగే వరకు మంచిగా మిక్స్ చేయాలి. అది వేగే వరకు మగ్గనివ్వాలి. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మనం ఇప్పుడు బొరుగులు కలిపేసుకుందాం. అంటే బొరుగులు నానబెట్టుకుందాం. సో ఇది ప్యాకెట్ అనమాట, ఇది యూజ్ చేస్తాను నేను. బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకొని బొరుగుల్ని మంచిగా పిండుకోవాలన్నమాట నీళ్ళలో. ఎందుకంటే బొరుగులు మట్టితో తయారు చేస్తారు కదా, మట్టిలో తయారు చేస్తారు కాబట్టి మనం ఎప్పుడు మంచిగా అంటే కొంచెం పిండి పిండి క్లీన్ చేసుకోవాలి. నేనైతే 2 టైమ్స్ క్లీన్ చేశాను. ఇలా కడిగి పెట్టేసుకొని పిండుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇప్పుడు మూత తీసి చూద్దాం. అది మగ్గిపోయింది మంచిగా, తిరుగుమాత మగ్గిపోయింది కాబట్టి. సో ఇప్పుడు దీనిలోకి మనం ఈజీగా బొరుగులు యాడ్ చేసేసుకోవచ్చు. బొరుగులు యాడ్ చేసేసి మంచిగా కలిపేస్తున్నాను. సో కలిపిన తర్వాత చూడండి ఇలా ఉంది. కలిపేసిన తర్వాత కూడా మంచిగా మొత్తం వేడయ్యేలాగా మనం మంచిగా తిప్పుకోవాలి. సో లాస్ట్లో మనం గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. ఇలా ఉంటుందన్నమాట రెడీ అయిన తర్వాత. సో సూపర్ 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 అనమాట. సో ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని తినేద్దాం. తిని చూద్దాం. సో ఇది ఈ మిర్చీస్, టమాటాస్ ఇవంతా మంచిగా నంచుకోవడానికి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పుల పొడితో తినొచ్చు, కారం పొడితో తినొచ్చు.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Please like and subscribe to my channel. Bye.